కురవిలో రైతు బేతమళ్ల సహదేవ్ రైతులందరికీ పంట రుణమాఫీ చేయాలని కోరుతూ చేపట్టిన దీక్ష గురువారానికి 5వ రోజుకు చేరింది. ఈ దీక్షకు లంబాడీ హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు గూగులోత్ భీమా నాయక్, గిరిజన సామాజిక చైతన్య కమిటీ రాష్ట్ర అధ్యక్షులు జి కిషన్ నాయక్, వికలాంగుల సంఘ రాష్ట్ర కార్యదర్శి దారం పోత బాలు నాయక్, బీజేపీ కురవ మండల మాజీ అధ్యక్షులు బద్రీగౌడ్, జనసేన పార్టీ మండల అధ్యక్షులు బూర్గుల ఉపేందర్, దళిత సంఘ నాయకులు కిన్నెర మల్లయ్య, ఎంఆర్పీఎస్ నాయకులు మిర్యాల శ్రీనివాస్, సీనియర్ జర్నలిస్ట్ గండమాల అశోక్ రైతులు సంఘీభావం తెలిపారు.
రుణమాఫీలు వెంటనే, రుణమాఫీలు వెంటనే.
ఈరోజు కొరి మండల కేంద్రంలో కొరి వీరభద్ర స్వామి సాక్షిగా గత 5 రోజులుగా రైతుల రుణాలను మాఫీ చేయాలని ఒక రైతు బిడ్డగా, అదే ఒక రిపోర్టర్గా రైతుల పక్షాన గత 5 రోజులుగా రిలే నిరాహార దీక్ష చేస్తున్న మా అన్న సహదేవ్ అన్న గారికి, అదేవిధంగా ఈ దీక్షలో కూర్చున్న బృందానికి మా లంబాడి హక్కుల పోరాట సంఘం పూర్తి మద్దతు ఇస్తూ సంఘీభావం తెలియజేస్తూ చాలా మంచి కార్యక్రమం తీసుకున్నాడు అన్న రైతుల పక్షాన. మన ముఖ్యమంత్రి గారు ఎన్నికల ముందు అనేక హామీలు ఇచ్చిండు. ఆ హామీలో రైతుల రుణాలు మాఫీ చేస్తానని హామీ ఇచ్చిండు. గత ప్రభుత్వం 100 ఎకరాలు, 200 ఎకరాలు, 300 ఎకరాలు, 600 ఎకరాలు ఉన్న రైతులకు రుణమాఫీ చేశారు. మరి 5 ఎకరాలు, 10 ఎకరాలు తీసుకున్న రైతుల రుణాలు మాఫీ చేస్తానని ఓట్లు వేయించుకొని గద్దెనెక్కిన మన ముఖ్యమంత్రి గారు మరి మాట ఎందుకు మార్చారని మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం, నిలదీస్తున్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు పశ్చిమ బెంగాల్లో అప్పటి ముఖ్యమంత్రి జ్యోతి బాసులా 25 సంవత్సరాలు ఏకదాటిగా మీరు ఉండాలనుకుంటే మీరిచ్చిన 400 హామీలను కనీసం సగం హామీలను అమలు చేస్తే మా సంఘాలు పూర్తిగా వచ్చే ఎన్నికల్లో, వచ్చే శాసనసభ ఎన్నికల్లో కానీ, పార్లమెంట్ ఎన్నికల్లో కానీ, స్థానిక సంస్థల ఎన్నికల్లో మీ అండగా ఉంటాం. లేదా మీరు గనక హామీలను అమలు చేయకపోతే మాత్రం మీ మీద రైతులతో పాటు మా అన్న రిపోర్టర్తో పాటు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తం తిరుగుబాటు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు ఇంతకుముందు మానుకోట జిల్లా కేంద్రంలో వస్తా ఉంటే అక్కడ ఆశా కార్యకర్తలు పోరాటంలో ఉన్నారు, అంగన్వాడీలు పోరాటంలో ఉన్నారు, ఉపాధ్యాయులు పోరాటంలో ఉన్నారు, విద్యార్థుల సమస్యల మీద కొట్లాడుతూ ఉన్నారు.
సంవత్సరం అయితా ఉంది. నూతన ఆర్థిక విధానాలను అమలు తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీ మీరు ప్రపంచ బ్యాంకు దగ్గర ఇప్పటికే సంవత్సరమే అయింది, 6 సార్లు అప్పు తీసుకొచ్చారు. మరి ఆ అప్పు మీరు ఎవరికి కట్టారు, ఏం చేశారా అనేది మేము ప్రశ్నిస్తున్నాం. దయచేసి మీ హామీలను నెరవేర్చకపోతే మాత్రం భవిష్యత్తు బలమైన పోరాటాలు నిర్వహించి అన్న సంఘీభ అన్న పోరాటంలో భవిష్యత్తులో ఈ కార్యక్రమం తీసుకునే ముందు ఈ ఏరియాలో ఉన్న నియోజకవర్గంలో ఉన్న మన ఎమ్మెల్యే గారికి ఒక వినతి పత్రం ఇచ్చి, మీరు కనుక అసెంబ్లీలో మాట్లాడకపోతే మేము ఇక్కడ నుంచి కొరియా నుంచి అన్న భారీ ఎత్తున రైతులను సమీకరించి అవసరమైతే కలెక్టరేట్ కు పాదయాత్రగా వెళ్లి మన సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు మనం పోరాటాలు కొనసాగించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అన్న.